హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఏంటి అని ఆలోచిస్తున్నారా? ఇది టేబుల్ రన్నర్ అండి. డైనింగ్ టేబుల్స్ వాటి మీదకి మాత్రం చాలా బాగుంటుంది. ఇది కూడా ఓపెన్ చేయకముందు ప్యాకింగ్ వచ్చినప్పుడు వీడియో తీశాను, చూడండి ఎలా ఉందో. ఇది మొత్తం మనకి గోల్డ్ టైప్ వచ్చింది, అంటే మొత్తం పైన గోల్డ్ ప్రింట్ ఉంది. ఆ ప్రింట్ మనకు వాష్ చేస్తే పోతుందా లేదా అన్నది ఏమో నేను అంత చూడలేదు, అంటే పోయేటట్టు అయితే ఏం కనిపించట్లేదు. చాలా బాగుంది. బ్యాక్ వచ్చేసి వైట్ కలర్లో ఉంది. చూసారు కదా, ఇది టేబుల్ మీద ఇలా వేసిన తర్వాత చూపిస్తున్నాను. ఇది టీపాయ్ అండి, హాల్లో ఉంది. దీని మీద ఇలా వేసిన తర్వాత ఇలా ఒక ఫ్లవర్ వాజ్ కానీ ఇలా పెడితే ఎంత బాగుంది కదా, లుక్ చాలా బాగుంది. మనకి ఇది డైనింగ్ టేబుల్ మీద కూడా వేసుకోవచ్చు. ఇది వేయడం వల్ల చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. మనకు డైనింగ్ టేబుల్ కానీ ఇలా టిపాయిస్ కానీ చాలా బాగుంటాయి. దీని కాస్ట్ వచ్చేసి 204 రూపాయలు అండి, 204 రూపీస్. ఫ్రీ డెలివరీ అనమాట. మనకు డెలివరీ ఛార్జెస్ ఎక్స్ట్రా ఏం లేవు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మర్చిపోకుండా ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియోస్ ఇంకొంచెం అంటే కొంతమందికి ఇంకొంతమందికి వెళ్తాయి అన్నమాట. అలాగే నాకు కూడా మంచి మంచి వీడియోస్ చేయాలని ఇంట్రెస్ట్ కూడా ఉంటుంది కదా.
నేను చేసే.
ఈ వీడియోస్ మీకు ఎలా అనిపిస్తున్నాయో కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మర్చిపోకుండా ఒక లైక్ చేయండి. అలాగే ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నవారంటే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న ఆల్ అనే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. చేయడం వలన నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది.